మూడు విషయాలు. మనుషుల వ్యక్తిత్వాన్ని, వారి గుణగణాలను, స్వభావాన్ని తెలుసుకోవడం అంత తేలిక కాదు. కొందరు బయట ఎంతో సౌమ్యంగా కనిపిస్తారు, కానీ అంతర్గతమైన స్వభావం క్రూరంగా ఉంటుంది. అలాగే కరుకుగా కనిపించే వ్యక్తి ఎంతో దయ కలిగిన వాడై ఉండవచ్చు. కాబట్టి కనిపించే దాన్ని బట్టి నిర్ధారణకు రాకూడదని వివరించే కథే ఇది. రెండవ ఖలీఫా అయిన హజ్రత్ ఉమర్ రదియల్లాహు తాలాను వారి యొక్క దగ్గరకు ఒకసారి ఒక వాణిజ్యం వచ్చింది. ఒక వ్యక్తి ఎలాంటి వాడో నిర్ధారించాల్సి అవసరం కలిగింది. విచారణ చేపట్టారు. తన ముందు కూర్చున్న వ్యక్తితో ఆ మనిషి ఎలాంటివాడు అని అడిగారు. అక్కడ ఉన్న ఒక వ్యక్తి లేచి అతడు చాలా మంచివాడు అని సమాధానమిచ్చాడు. అతడు మంచివాడని నీకెలా తెలుసు అని ప్రశ్నించారు ఉమర్ రదియల్లాహు తాలాను వారు. అతను 5 పూటల నమాజ్ కోసం మసీదుకు వస్తూ ఉంటాడు అని ఆ వ్యక్తి బదులిచ్చాడు. ఒక మనిషి మంచివాడో కాదు తెలుసుకోవడానికి ఒక విషయం సరిపోతుందా అని అడిగారు ఉమర్ రదియల్లాహు తాలాను వారు. దానికి ఆ వ్యక్తి కొంచెం కంగారు పడుతూ అంతకంటే ఇంకేం కావాలి ఖలీఫా అన్నారు. అప్పుడు ఉమర్ రదియల్లాహు తాలాను వారు నీకు అతని పొరుగున ఉండే అవకాశం వచ్చిందా అని ప్రశ్నించారు. లేదు అన్నాడు ఆ వ్యక్తి. అప్పుడు ఎప్పుడైనా అతనితో కలిసి ప్రయాణం చేశావా, లేదా ఎప్పుడైనా అతనితో ఏ విషయంలోనైనా వ్యవహారం చేసి చూశావా అని అడగగా లేదు అని బదులిచ్చాడు ఆ వ్యక్తి. ఒక వ్యక్తి ఎలాంటి వాడో తెలుసుకోవాలంటే ఈ మూడు విషయాలను ఖచ్చితంగా పరిశీలించాల్సి ఉంటుంది. అతనితో ఏదైనా వ్యవహారం చేసి ఉండాలి, లేదా అతని పొరుగున ఉండి ఉండాలి, లేదా అతనితో కలిసి ప్రయాణమైనా చేసి ఉండాలి. ఒక మనిషి ఎలాంటి వాడనేది వీటి వల్ల నిర్ధారించవచ్చు. ఈ మూడు విషయాలు మనిషి గురించి, అతని వ్యక్తిత్వం గురించి, అతని మంచితనం గురించి చెబుతాయి. కేవలం పరిచయంతో అంచనా వేయలేం అన్నారు ఉమర్ రదియల్లాహు తఆలా అన్హు వారు.